Ex MP Harshakumar అతను మాట్లాడే లాంగ్వేజ్ ఎలా ఉంది చూడండి. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని అరే తూరే అని మాట్లాడుతున్నాడు. ఒక ఎస్పీ ఐజీ స్థాయి అధికారుల్ని ఆడు ఈడు అని మాట్లాడుతున్నాడు. ఒకసారి ఫస్ట్ ఆ వీడియో ప్లే చేస్తే తర్వాత మాట్లాడతాం.
నిమిషానికి పోలే. మరి ఎస్పీ గాడు ఐజీ గాడు తెలియదు కానీ
ఎస్పీ గాడో లేదంటే ఐజీ గాడో తెలియదు కానీ చూడండి మాట్లాడే పద్ధతి ఒక పోలీస్ అధికారుల్ని.
ఎస్పీ గాడేమో ఐజీ గాడేమో తెలియదు కానీ నిమిష నిమిషానికి ఇన్స్పెక్టర్ మరి డిఎస్పీలు. అమ్మ ఇదేమి హింస? నేను ఎక్కడ ఎవరన్నా నేరం చేశానా, ఎవరన్నా అడ్డుకున్నానా, ఏమన్నా చేశానా అంటే నాకు ఒళ్ళు మండి గాడు అంటున్నాను. యథాలు బ్రిటిష్ వీళ్ళు సీఏలో మాట్లాడుతున్నారు. బ్రిటిష్ వాళ్ళ కాలంలో కూడా ఇంత హెరాస్మెంట్ మన స్వాతంత్ర సమరయోధులు అనుభవించుంటారండి
అబ్బా,
అని అని అనుకుంటున్నారు వాళ్ళు. అంటే అంత ఎంత హెరాస్మెంట్ చూడండి. మళ్ళీ అక్కడి నుంచి మా సన్నీకి ఎలా తెలిసిందో వచ్చేసాడు అక్కడ.
వీళ్ళకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కంటే బ్రిటిష్ వాళ్ళని ఏమంట ఈయన చెప్తున్నాడు. మరి గత ప్రభుత్వంలో మరి వైసీపీ వాళ్ళు ఏదైతే జగన్ ప్రభుత్వంలో ఎన్ని దారుణాలు జరిగినాయి, ఇక్కడ ఇది నిజాన్ని వీళ్ళు అబద్ధం అని చెప్పి దాన్ని వాదిస్తున్నారు. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక డాక్టర్ మాస్క్ మాస్క్ అడిగాడని చెప్పి ఒక డాక్టర్ని మనందరం చూసాం, పిచ్చోడిని చేసి పోలీసు వాళ్ళే అతన్ని కట్టుకొని తీసుకెళ్లారు. ఇలాంటి చాలా చూసాం మనం. అప్పుడు మరి మాట్లాడలేవు. ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేసరికి నీకు ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి. చంద్రబాబు గారి గురించి అసలు ఏం మాట్లాడే ఒకసారి ఇందాం మనం.
ఒక క్రిస్టియన్ని చంపించావు నువ్వు, ఒక క్రిస్టియన్ ఫాదర్ని చంపించావు, కేసును తారుమారు చేసావు. ఇప్పుడు దాకా పోస్ట్ మార్టం రిపోర్ట్ రిలీజ్ చేయలేదు.
చంద్రబాబు గారు చంపించారంట ఒక పాస్టర్ని, చంద్రబాబు గారు చంపించారంట హర్షకుమార్ గారు అంటూ.
నీకు తెలియకుండా అన్ని జరుగుతాయా? మళ్ళీ నీకు ఎన్ని సంవత్సరాలు కూడా డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది ముసలోడివి ఎనభైయా? మళ్ళీ నీకు మళ్ళీ నీకు సిగ్గు లేకుండా ఫారెన్ వెళ్ళి నీకు బర్త్డే నువ్వు సిగ్గు ఉండాలి బాబు. నువ్వు
చూడండి చంద్రబాబు గారిని ఎంత అరవయా డెబ్బయా ఎనభయా ముసలోడివి నువ్వు, సిగ్గుండాలి రా నీకు బర్త్డేలకి మళ్ళీ పారనని చెప్పి మాట్లాడుతున్నాడు. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అలాంటి వ్యక్తిని పట్టుకొని చూడండి ఏం మాట్లాడుతున్నాడు. నువ్వు ఒక పొలిటీషియన్, నువ్వు ఒక ఎంపీగా చేసినోడివి, నువ్వు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అంటే నిన్ను అరెస్ట్ చేస్తే ఇవన్నీ గుర్తుకొస్తాయా? నిన్ను అరెస్ట్ చేస్తే నువ్వు ఇలా ఎస్పీ కేటగిరీ ఐజీ కేటగిరీ ఉన్న అధికారులను కూడా నువ్వు అరే తోరే అని మాట్లాడతావా?
ఇక్కడ ఇక్కడ క్రిస్టియన్ ఫాదర్ చనిపోతే ఏదో క్రిస్టియన్లకి ఏమో తాయిలాల కింద ఐ ఆరు ఏడు నెలలు పెన్షన్ ఇచ్చేసి చక్కబెట్టేద్దాం అనుకున్నా. చూసావా జనాల్ని ఒక పిలుపుకి ప్రతి
చూసావా జనాలను ఒక పిలుపుకంటున్నాడు. అంటే జనాలను రెచ్చగొడుతున్నావు, అంటే కావాలని రెచ్చగొట్టి పిలిపిస్తున్నావా క్రిస్టియన్స్ని? అంటే నువ్వు రెండు మతాల మధ్యలో స్విచ్ పెడుతున్నట్టే కదా. నువ్వు కూటమి ప్రభుత్వాన్ని నువ్వు ఏదో చేయాలనుకుంటున్నావు, ఏదో నిందలేయాలనుకుంటున్నావు, కానీ నీ వల్ల ఏమీ కాదు.
వచ్చిన ప్రతి ఒక్కడు కూడా హత్యను నమ్ముతున్నాడు.
అందరూ హత్యని నమ్ముతున్నారంట, అది రోడ్డు ప్రమాదం కాదంట, హత్యని నమ్ముతున్నారంట. మరి రోడ్డు ప్రమాదంలో చనిపోయింది క్లియర్గా pin to pin I G Ashok Kumar గారు క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మరి ఇది ఈయనకెందుకు అర్థం కావట్లే, నాకు అర్థం కావట్లే. ఈయన దీన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ రాజకీయాలు ఎదగాలనుకుంటున్నావు. మరి
ఎస్పీలు ఐజీలు సిగ్గుపడండి. నన్ను అరెస్ట్ చేసినందుకు నన్ను
ఈయనంట ఈ మహా మహాత్ముని అరెస్ట్ చేసినందుకు ఎస్పీలు ఐజీలు సిగ్గుపడాలంట, ఈయనని అరెస్ట్ చేసినందుకంట. ఇలా మాట్లాడితే ఒక ఎంపీ, ఇంతకుముందు ఒక ఎంపీగా చేసావు, ఒక ఎక్స్ఎంపీ రాజకీయ నాయకుడు, నువ్వే అలా మాట్లాడితే ఏం చెప్తారు? నువ్వు ఎన్ని నిందలు కూటమి ప్రభుత్వం మీద ఎన్ని నిందలు వేయాలని కానీ ఎవరు నమ్మేటోళ్ళు లేరు. అది ముమ్మాటికి రోడ్డు ప్రమాదం అని చెప్పి క్లియర్గా అయిపోయింది. మీలాంటి వాళ్ళు కొంతమంది రెచ్చగొట్టడం వల్ల కొంతమంది క్రిస్టియన్ సోదరులు ఆవేశపడుతున్నారు తప్ప దాంట్లో ఏమీ లేదు. ఆల్రెడీ ఎవరైతే మనకి ఐజీ అశోక్ కుమార్ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, పిన్ టు పిన్ క్లియర్గా ఏ టైం నుంచి ఏ టైంకి ఎక్కడికి వచ్చాడు, ఎక్కడ సీసీ కెమెరా కనబడ్డాడు, ఎక్కడ ఫస్ట్ యాక్సిడెంట్ అయింది, ఎక్కడ సెకండ్ యాక్సిడెంట్ అయింది, క్లియర్గా ఎక్కడెక్కడ ఏదైతే వైన్ కొనుగోలు చేయడం జరిగింది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయినా కానీ అడ్డగోలుగా వాదిస్తున్నారు. చూడండి, ఒక వీడియో పెడతా చూడండి.
చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక మీద నుంచి చెప్తా ఉన్నా, మహాకూటమి ప్రభుత్వం కాసుకో క్రైస్తవుల దెబ్బ ఎలా ఉంటుందో చూపెడతాం మేము.
ఓకే,
క్రైస్తవుల జోలికి వచ్చిన ఏ ఒక్కరిని కూడా రాబోయే ఎన్నికల్లో వదిలిపెట్టాం. మొత్తం ఎనభై మూడు వేల మంది పాస్టర్లు ఉన్నారు ఆంధ్రాలో. ఎనిమిది వేల మందికి మనిషికి ముప్పై ఐదు వేల చొప్పున ఇచ్చాడు. ఎందుకో ప్రవీణ్ పగడాల విషయాన్ని మర్చిపోండి, నెక్స్ట్ పంచాయతీ ఎన్నికలు వస్తానని నాకు ఓటు వేయండి. అంత పిచ్చోళ్ళు ఎర్రోళ్ళ కనపడుతున్నారా క్రైస్తవులు? అంత ఎర్రోళ్ళ కనపడుతున్నారా క్రైస్తవులు?
ఏమంటాడు? మహాకూటమి కాసుకోండి, మా క్రిస్టియన్స్ మా పవర్ ఏంటో చూపిస్తాం, ఆ పాస్టర్లకు డబ్బులు ఇచ్చాడు అని చెప్పి చెప్తున్నాడు కదా. ఏది ప్రవీణ్ పగడాల ఇష్యూని మర్చిపోవడానికంటే డబ్బులు ఇచ్చారంట ఈయన చెప్తుండు. అసలు ఈయన ఇలా చెప్పడానికి కారణం ఏంటో తెలుసా? ఒకసారి ఇంకొక ఈడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు చూపించి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు.
విన్నారా? మళ్ళీ ఒకసారి క్లియర్గా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు.
ఎవరైతే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి మొదటి విద్యార్థి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు.
విద్యార్థి విభాగానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు అంట. ఎవరు? ఈ పాస్టర్ అజయ్ అజయ్ బాబు. అందుకే ఎవరైతే ప్రవీణ్ గారు మృతిని కూడా రాజకీయం చేసి, ఎవరు దీని వెనక ఈయనేంది అంటే వైసీపీ అన్నట్టు కదా, వైసీపీ అంటే దీని ఏంటి కూటమి ప్రభుత్వం మీద ఏదో ఒకటి బురద చల్లాలి, ఏదో ఒక నిందేయాలి. ఇప్పటికీ రెచ్చగొడుతుండు. ఇంకా రెండు మతాల మధ్యలో ఇప్పటికీ ఇంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అతను డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల ఆల్రెడీ ఆల్కహాల్ తీసుకున్నాడు, ఇలా ప్రమాదం, అది యాక్సిడెంట్ వల్ల చనిపోయారు, హత్య కాదని చెప్పి చెప్తుంటే కూడా ఇంకా రాజకీయం చేసి అంటే కూటమి ప్రభుత్వానికి ఈయన ఛాలెంజ్లు చేస్తుండే ఈయన.
వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ వింగ్ కి ఫస్ట్ ప్రెసిడెంట్, తెలంగాణ కాదు సమైక్య రాష్ట్రానికి.
ఇక నేను తెలంగాణకు కూడా రమ్మంటారా బాబు, నువ్వు ఆంధ్ర కట్టను, తెలంగాణలో అయితే ఇట్లుండదు, ఏరేలా ఉంటుంది. కానీ అంటే మీరంతా ఏంది కూటమి ప్రభుత్వం మీద బురద చల్లడానికి మీరందరూ క్లియర్గా చూస్తున్నారు. ఇంకొక ఆయన మాట్లాడుతాడు,
ఆవుని చంపితే పవన్ కళ్యాణ్ కెమెరా ముందుకు వచ్చి
ఇటు చూడు ఎట్లా మాట్లాడుతున్నా అంటే అనాలిగా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతున్నాడు. ఆవును చంపితే కెమెరా ముందుకు వచ్చి సనాతన ధర్మం అంట. అసలు సెన్స్ ఉందా నీకు? మీరు రాజకీయం చేస్తుర్రా బాబు, నిజంగా మీరు రాజకీయం చేస్తారు. అంత క్లియర్గా చెప్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా బయటకు వచ్చి చెప్పారు, మాకు ఏదైతే ప్రభుత్వం మీద, మాకు పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు నమ్మకం ఉందని చెప్పి క్లియర్గా చెప్పినాక కూడా మీరు కావాలని రాజకీయం చేస్తారు దీన్ని. మీరు ఓట్ల కోసం కావాలని వెనక మీ వెనకెవరు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడమని చెప్తున్నాడా మీకు? పవన్ కళ్యాణ్ గురించి సనాతన ధర్మం గురించి నువ్వు మాట్లాడుతున్నావు.
మీడియా ముందుకు వచ్చి ఆయన అంటున్నాడు, మేము ప్రశ్నిస్తాం సనాతన ధర్మం అని.
ఫస్ట్ నీ ముఖం చూసుకోరు ఒకసారి అద్దాల, ఫస్ట్ నీ ముఖం చూసుకో అద్దాల. నువ్వు పవన్ కళ్యాణ్ గురించి ఫస్ట్ ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నావు, ఫస్ట్ నీ ముఖం అద్దాలు చూసుకో.
ఈరోజు ఒక మనిషిని చంపితే, ఒక మనిషిని కిరాతకంగా చంపితే అరవటానికి ఆ మనిషి ఏమైపోయాడు? Pawan Kalyan where is he?
ఎవరు చెప్పిండు నీకు? నీకు ఎవరు చెప్పి చంపిరని? వచ్చిందా ప్రూఫ్ ఏమన్నా? నీకేమన్నా ప్రూఫ్ ఇచ్చారా? పోస్ట్ మార్టంలో ఏమన్నా తేలిందా? నీకు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమన్నా ప్రూఫ్స్ ఇచ్చారా? చంపేశారా, హత్య చేశారని ఎలా మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఇయర్ ఎవడో ఇన్ని తీసుకెళ్ళి ఓడపడేయండి కూటమి ప్రభుత్వం ఫస్ట్ ఇన్ని తీసుకెళ్ళి. ఎందుకు ఈ రెచ్చగొట్టారు? రెండు మతాల మధ్యలో రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తుండు.
ఏమైపోయాడు? ఆవుకున్న విలువ మనిషికి లేదు సార్. అది క్రైస్తవ స్థితి.
మీరు ఎవరైతే మీలాంటి వాళ్ళు ఉన్నారో మీలాంటి వాళ్ళు రెచ్చగొట్టబట్టే పాపం నిజంగా అమాయక అమాయకులైన క్రిస్టియన్స్ చాలామంది సోదరులు మీలాంటి వాళ్ళ మాటలు నమ్మి నిజమనుకొని పాపం తెలియక అటు ఇటు కాకుండా ఆగమవుతున్నారు. మీరేంది ఇంత క్లియర్గా గవర్నమెంట్ ఎక్స్ప్లెయిన్ చేసింది, ఎవరైతే ఐజీ అశోక్ కుమార్ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇది అంటే ఇలా జరిగింది ఇలా జరిగిందని పిన్ టు పిన్ దగ్గర దగ్గర అరవై నుంచి అరవై ఐదు కెమెరాల వరకు సీసీ ఫుటేజ్ తీసి బయటకు తీసి చూపిస్తే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా మాకు గవర్నమెంట్ మీద నమ్మకం ఉందని అంత క్లియర్ చెప్పినా కూడా మీరు ఇంత రాదంతం చేసి ఇంత రాజకీయం చేస్తారంటే ఓట్ల కోసం మీరు దేనికైనా దిగజారుతారా?
ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఇది దీన్ని అడ్డం పెట్టుకొని మళ్ళీ రాజకీయాల్లో ఎదగాలనుకుంటా? ఆయన అయిపోయింది, ఆయన దుకాణం బంద్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డిది కూడా. పదకొండే నెక్స్ట్ అవి కూడా రావు. ఆవుకున్న విలువ క్రైస్తవుకి లేదు, అది మన బతుకంట. ఇలాంటి వాళ్ళని ఫస్ట్, ఇలాంటి గొర్రెని నమ్మొద్దు ఫస్ట్. ఇలా ఈడో గొర్రె, ఇలాంటి గొర్రెలు నమ్మకూడదు నిజంగా. ప్రవీణ్ పగడాల గారు ఆ మృతిని ఆల్రెడీ ప్రభుత్వం క్లియర్గా యాక్సిడెంట్ అని చెప్పి క్లియర్గా మనకి చెప్పడం జరిగింది. అయినా కానీ కొంతమంది ఇగో ఇలా అజయ్ బాబు లాంటి వాళ్ళు ఇంకొంతమంది దీన్ని రాజకీయం చేస్తున్నారు. ప్లస్ ఇంకొక ఎక్స్ఎంపీ హర్షకుమార్ ఇలాంటి వాళ్ళు అందరూ దీన్ని రాజకీయం చేస్తారు. ఏదంటే ఓట్ల కోసం శివరాజకీయాలు చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే శివరాజకీయాలు చేస్తారు. అతనికి పాపం ప్రవీణ్ పగడాల గారికి ఉన్న రెస్పెక్ట్ని కూడా వీళ్ళే నిజంగా దిగజార్చారు. చెప్పాలంటే కాకి తెల్లగా ఉండనట్టు అడ్డగోలుగా తొండి వాదన చేయడం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో నేను ఎక్కడ చూడలే క్రిస్టియన్స్ ఓట్ల కోసం మరింత దారుణంగా దిగజారుతారని చెప్పి వీళ్ళు. ఇంకెంతకాలం ఈ మత ద్వేషాలు, అసలు ఎందుకు, ఎవరి కోసం ఈ రచ్చగొట్టే ప్రసంగాలు? పోలీసుల రుజువుతో సహా చూపించారు. తప్పతాగి ప్రమాదంలో ఆయన యాక్సిడె రోడ్ యాక్సిడెంట్లు చనిపోవడం జరిగిందని సాక్ష్యాలు, ఆధారాలు ఇవన్నీ ప్రజల ముందు ఉంచారు. ప్రజల ముందు కళ్ళెదురుగా ఉన్నాయి. అయినా కానీ కావాలని వాదిస్తున్నారు. అయినా కూడా మతాన్ని అడ్డం పెట్టుకొని లబ్ధి పొందాలని శివరాజకీయాలు చేస్తూ ఉనికి నిలుపుకోవాలని గోతికాడ నక్కలా ఎదురు చూస్తున్నారు. ఎవరైతే ఇప్పుడు మరి దీని వెనక వైసీపీ వాళ్ళు ఉన్నారా? ఎందుకంటే ఈయన మాట్లాడాడు క్లియర్గా, మళ్ళీ ఒకసారి ఈయనండి,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగానికి మొదటి రాష్ట్ర అధ్యక్షుడు.
మొదటి రాష్ట్ర అధ్యక్షుడు అంట, అంటే వైసీపీ కదా. మరి ఇప్పుడు ఈయన ఇట్లా రెచ్చగొడుతుంటే ఏంది? దీని వెనక ఎవరు ఉన్నట్టు? జగన్ గారు ఉన్నట్టే కదా దీని వెనక. ఇలాంటి వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఒక మతాన్ని అడ్డు పెట్టుకొని దుష్ప్రచారాలు చేస్తున్నారు, ప్రజల్ని రెచ్చగొడుతున్నారు. ఇలాంటి వ్యక్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక అజయ్ బాబాయ్ కానీ, ఒక హర్షకుమారే కానీ ఇలాంటి వ్యక్తులు రెండు మతాల మధ్యలో చిచ్చులు పెడుతున్నారు. నిజంగా అమాయకులు తెలీదు, ఏది చెప్తే అది నమ్మేస్తారు ఎవరైనా సరే, హిందువులైనా లేదంటే క్రిస్టియన్స్ అయినా ఎవరైనా సరే. ఏంటంటే మన వెనక ఎవరైతే పాస్టర్ అనే వాళ్ళు ఉంటారో అరే వాళ్ళు చెప్పిందే నిజం కదా అనేటట్టు ఉంటారు కొంతమంది. అందుకే ఫస్ట్ ఇలాంటి వాళ్ళని తీసుకెళ్ళి లోపల పడేయాలి, రెచ్చగొట్టే వాళ్ళని.